లెనిన్ యొక్క అన్నకి ఉరిశిక్ష వేశారు, ఆయన చంపేశారు. అదొక సమస్య లెనిన్ ముందుకు వచ్చిన్నది. ఆ సమస్య లెనిన్ ముందుకు రావటమే కాదు, ఆ ప్రయత్న ఫలితంగా లెనిన్ కుటుంబం సమాజం నుంచి వేరు చేయబడింది, వివక్షకు గురవుతున్నది. ఈ సందర్భంలో వాళ్ళు చదువుకుంటున్న, వాళ్ళ నివసిస్తున్న ప్రాంతం నుంచి మరొక చోటకి కూడా వెళ్ళాల్సి వచ్చింది. తన చదువు క్రమంలో కూడా ఈ వివక్షల్ని లెనిన్ ఎదుర్కోవాల్సి వచ్చింది. అన్నిటినీ దాటుకుంటూ లెనిను సామాజిక విప్లవాల్ని, సామాజిక వర్గ పోరాటాలన్నింటినీ అధ్యయనం చేసి, అదే సందర్భంలో మార్క్స్ ఎంగెల్స్ ఏం చెప్పారు, మార్క్సిజం ఏం చెప్తుందని అధ్యయనం చేసి ఒక స్పష్టమైనటువంటి విషయాన్ని ఆయన ప్రకటించాడు, నిర్ణయానికి వచ్చాడు. జారు లాంటి వాళ్ళని మనం సంహరించిన, పీడిత ప్రజలు సంహరించిన ఆ వర్గ పరిపాలన పోదు, ఆ వర్గ ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ సామాజిక వ్యవస్థ మారదు. కనుక ఈ వ్యవస్థ మారటానికి, ఆ పరిపాలకులు ఆ స్థానం నుంచి కూలదోయబడటానికి లేదా తొలగించబడటానికి సామాజిక విప్లవాలే, సాంఘిక విప్లవాలే, పీడిత ప్రజల విప్లవమే అవసరము, కార్మిక వర్గ నాయకత్వాన్ని విప్లవమే అవసరము అని చెప్పాడు. అని చెప్పడమే కాదు, ఆ రష్యన్ సమాజం అంతటా చాటాడు. లెనిన్ యొక్క అన్న యొక్క వీరోచిత సాహస ఆలోచనల్ని స్వీకరిస్తున్నటువంటి వాళ్ళ మధ్య కూడా ఆ విషయాన్ని చెప్పి వాళ్ళందరినీ విప్లవాని కోసం పీడిత ప్రజలను సమీకరించే కృషిలోకి తీసుకురావడానికి ఆయన చాలా సంఘర్షణ పడ్డాడు. ఆ సంఘర్షణలో విజయం సాధించాడు. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఇక రెండు, ఆయన రాజకీయ రంగం మీదకి వచ్చిన తర్వాత నరోడ్నిక్కి వ్యతిరేకంగా సంఘర్షణ పడ్డాడు, మెన్షివిక్లకు వ్యతిరేకంగా సంఘర్షణ పడ్డాడు, సోషలిస్ట్ రివల్యూషనరీకి వ్యతిరేకంగా సంఘర్షణ పడ్డారు. నరోడ్నిక్లు ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీ సోషల్ డెమోక్రటిక్ పార్టీలో భాగం కాదు, ఒక ఉద్యమంలో భాగమే కానీ ఈ పార్టీలో భాగం కాదు. కానీ ఆ నరోడ్నిక్లు ప్రచారం చేస్తున్న ధోరణి యొక్క ప్రభావం సోషల్ డెమోక్రటిక్ పార్టీ మీద ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీలో ఉండేది ఆ ప్రభావం. కనుక ఆయన సమాజంలో ఒక విప్లవ శక్తి సంఘటితం కావటానికి నరోడ్నిక్ల ధోరణి ఎట్లా అడ్డం వస్తుంది అనేటువంటిది, నరోడ్నిక్ల ధోరణి రైతాంగం యొక్క ఆలోచనల పైన ఆధారపడి, రైతాంగం శ్రమశక్తి, రైతాంగం యొక్క శక్తి పైన ఆధారపడి ఆ సమాజంలో జారు నిరంకుశత్వాన్ని, ఆ సామాజిక వ్యవస్థని మార్చాలనేది వాళ్ళ ప్రయత్నం. ఆ ప్రయత్నంలో వ్యక్తిగత హింసావాదం ఉన్నది. ఆ వ్యక్తిగత హింసావాదాన్ని చేపట్టి పరిపాలకులను తొలగించడం అనేది కూడా ఉన్నది. దీనికి వ్యతిరేకంగా పోట్లాడాడు.
కొట్లాడి విజయం సాధించి ఆ నరోడ్నిక్ ప్రభావంలో ఉన్న కార్మికులందరినీ ఒక సామాజిక విప్లవానికి కావాల్సినటువంటి రాజకీయ సైనికులుగా ఆ కామ్రేడ్ లెనిన్ మలిచాడు. లెనిన్తో పాటు మిగతా కమ్యూనిస్టులు అందరూ, స్టాలిన్ అనుకోండి, ట్రాట్స్కీకి ఇట్లాంటి కృషిలో పాత్ర లేదు. ట్రాట్స్కీ 1917 విప్లవంలో ఉన్న మాట నిజమే, ఇట్లాంటి కృషిలో అతనికి ఏ పాత్ర లేదు. వాళ్ళు అనేక మంది కమ్యూనిస్టులు అందరూ ఇట్లాంటి ప్రయత్నం చేసి ఆ నరోడ్ల యొక్క రాజకీయ ప్రభావం నుంచి కార్మిక వర్గాన్ని, పీడిత ప్రజానీకాన్ని బయట వేసి వీళ్ళు అనుకుంటున్నటువంటి శ్రామిక విప్లవానికి, సామాజిక విప్లవానికి సన్నద్ధం చేశారు. తర్వాత విప్లవానంతరం ఒక కొత్త వ్యవస్థ నిర్మించేటప్పుడు ఆ కొత్త వ్యవస్థ నిర్మించే సందర్భంలో కూడా ఒక అడుగు వెనక్కి వేయాల్సి వస్తే వేద్దాం, తక్షణ సమస్యల పరిష్కారం కోసం మనం తీసుకోవాల్సిన విప్లవాత్మక చర్యల్ని ఆపాల్సి వస్తే ఆపుదాం అనేది లెనిన్ దృష్టి. ఇట్లాంటి అభిప్రాయాలు కలిగి ఉంటున్నందుకు సోషలిస్ట్ రెవల్యూషనరీ పార్టీ అనేది ఒకటి ఉండేది. వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు లెనిన్ మీద ఉక్రోషం పెంచుకొని లెనిన్ చంపడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. ఆ సోషలిస్ట్ రెవల్యూషనరీ పార్టీకి సంబంధించిన ఒక నాయకురాలే లెనిన్ పైన తుపాకులతో కాల్చి చంపింది. దాని ఫలితంగానే ఆయన పక్షవాతానికి గురయ్యాడు, దాని ఫలితంగానే అనారోగ్యానికి గురయ్యాడు. ఒక 3 సంవత్సరాల పాటు లేదా 2 సంవత్సరాల పైగా ఆయన తన అనారోగ్యంతో తన కార్యకలాపాలని నిర్వహించాల్సి వచ్చింది. ఇది కూడా విప్లవోద్యమ కృషిలో విప్లవ వ్యతిరేకులు, విప్లవ శక్తులు వ్యతిరేకులు ఎట్లా వస్తారనే దానికి కూడా ఇదొక ఉదాహరణ మనం తీసుకోవాల్సింది. ఇన్ని ధోరణులు.